ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. మాఘపురాణం 18వ అధ్యాయం. పిసినిగొట్టు వ్యాపారికి మాఘమాస ఫలము కలుగుట. వశిష్ఠ మహర్షి దిలీపునకు పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్పిన పిసినారి వృత్తాంతమును ఇట్లా తెలియచేశారు. పార్వతి, చాలా కాలం క్రిందట దక్షిణ ప్రాంతమందలి వసంతవాడయను నామము కల పెద్ద పల్లె ఉన్నది. అందొక బంగారు శెట్టి అను వైశ్యుడొకడు ఉన్నాడు. అతని భార్య పేరు తాయారమ్మ. బంగారు శెట్టి ఒట్టి పిసినిగొట్టు. తనకున్న పిత్రార్జిత సంపదయే లెక్కకు మిక్కుటముగా ఉన్నది. కానీ అతడు ఇంకా ధనాశ కలవాడై తన వద్దనున్న ధనాన్ని వడ్డీలకిచ్చి మరింత సంపన్నుడయ్యాడు. కానీ ఒక్కనాడైనా హరిని ధ్యానించడం కానీ దానధర్మాలు చేయుట కానీ ఎరగడు. అంతేకాక బీద ప్రజలకు వారి ఆస్తులపై వడ్డీలకు రుణాలు ఇచ్చి అనుకున్న గడువుకు రుణము తీర్చినందున తప్పుడు సాక్ష్యాలతో వ్యాజ్యములు వేసి వారి ఆస్తులు సైతము స్వాధీనపరుచుకునేవాడు. ఒకనాడు బంగారు శెట్టి గ్రామాంతరము వెళ్ళాను. ఆ రోజు సాయంత్రం ఒక ముదుసలి బ్రాహ్మణుడు బంగారు శెట్టి భార్యను చూసి, తల్లి, నేను ముసలివాడను. నా గ్రామము చేరవలెనన్నా ఇంకను 10 ఆమడలు వెళ్ళవలసి ఉంది. ఇప్పుడు చీకటి కాబోతున్నది. ఆకాశంలో మేఘాలు ఉరుముతున్నాయి. చల్లగాలికి వణికిపోతున్నాను. మీ ఇంటి వద్ద ఈ రాత్రి గడువనియ్యి. నీకెంతైనా పుణ్యం ఉంటుంది. నేను సద్బ్రాహ్మణుడను, సదాచారవ్రతుడను. ప్రాతకాలంన మాఘస్నానం చేసి వెళ్ళిపోతానని బ్రతిమలాడాడు. తాయారమ్మకు జాలి కలిగింది. వెంటనే తన అరుగుమూల శుభ్రం చేసి అందొక తుంగచాప వేసి కప్పుకోవటానికి వస్త్రమిచ్చి పండుకోండి అని చెప్పి పలికింది. ఆమె దయార్ద్ర హృదయానికి ఆ వృద్ధ బ్రాహ్మణుడు సంతసముంది విశ్రాంతి తీసుకుని చుండగా తాయారమ్మ ఒక ఫలము ఇచ్చి దానిని భుజించమని చెప్పి, ఆర్య, మాఘస్నానం చేసి వెళ్ళదనన్నారు కదా, ఆ మాఘస్నానం అనగానేంటి, దాని వలన కలుగు ఫలితమేమిటి అని సెలవిండి అని వినుటకు కుతూహలంగా ఉన్నది అని చెప్పినని అంటే ఆ వృద్ధ బ్రాహ్మణుడు దుప్పటి కప్పుకొని, అమ్మా, మాఘమాసం గురించి చెప్పుటకు నాకు శక్యం కాదు. ఈ మాఘమాసంలో నది ఎందు గాని, తటాకమందు కానీ, లేక నూతి యందు కానీ సూర్యోదయం అయిన తర్వాత చన్నీళ్లు స్నానం చేసి విష్ణు మందిరానికి వెళ్ళి తులసి దళంతోనూ పువ్వులతోనూ పండ్లతోనూ పూజ చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవలెను. తరువాత మాఘపురాణం పఠించవలెను. ఇట్లా ప్రతిదినము విడవకుండా నెల రోజులు చేసి ఆఖరున బ్రాహ్మణునకు సమారాధన దానములు ఇవ్వవలెను. అట్లు చేసిన ఎడల మానవునికున్న రౌరవాది మహాపాపములు వెంటనే నశించిపోవును.
ఒకవేళ ఈ నెల రోజులు చేయలేని వారు వృద్ధులు, రోగులు ఒక్కరోజైనను అనగా ఏకాదశి రోజున కానీ, ద్వాదశి నాడు కానీ, పౌర్ణమి దినము కానీ పైన ప్రకారము చేసినచో సకల పాపాలు వైదొలగి సిరి సంపదలు, పుత్ర సంతానం కలుగుతుంది. ఇది నా అనుభవంతో తెలియచేయుచున్నాను అని చెప్పగా ఆ బ్రాహ్మణుని మాటలకు తాయారమ్మ మిక్కిలి సంతోషించి తాను ప్రాతకాలంన బ్రాహ్మణునితో నదికిపోయి స్నానం చేయుటకు నిశ్చయించుకొన్నది. అంతలో పొరుగురికి వెళ్ళిన తన భర్తయగు బంగారు శెట్టి ఇంటికి వచ్చాడు. అతడు రాగానే మాఘస్నానం గురించి చెప్పి తాను తెల్లవారుజామున స్నానమునకు పోవుతానని చెప్పని తెలియచేసింది. భార్య చెప్పిన మాటలకు బంగారు శెట్టికి కోపం వచ్చి ఒంటి నిండా మంటలు బయలుదేరినట్లుగా పళ్ళు పటపటా కొరికి, ఓసి వెర్రిదానా, ఎవరు చెప్పినారే నీకీ సంగతి? మాఘమాసమననేంటి, స్నానమేమిటి, వ్రతము దానములేమిటి, నీకేమైనా పిచ్చి పట్టినదా? చాలు చాలు, అధిక ప్రసంగం చేసినచో నోరు నొక్కివేయుదును. డబ్బులు సంపాదించుటలో నా పంచ ప్రాణములు పోవచున్నవి. ఎవరికిని ఒక్క పైసా కూడా వదలకుండా వడ్డీ వసూలు చేస్తూ కూడబెట్టిన ధనము దానం చేయమనదవా? చలిలో చన్నీళ్లు స్నానం చేసి పూజ చేసి దానములు చేస్తే ఒళ్ళు ఇల్లు గుల్లై నెత్తిపైన చెంగు వేసుకుని భిక్షాందేహి అని అనవలసిందే. జాగ్రత్త, వెళ్ళి పడుకో అని భర్త కోపగించాడు. ఆ రాత్రి తాయారమ్మకు నిద్ర పట్టలేదు. ఎప్పుడు తెల్లవారునా, ఎప్పుడు నదికి వెళ్ళి స్నానం చేద్దునా అని ఆతృతగా ఉన్నది. కొన్ని ఘడియలకు తెల్లవారింది. తాను కాలకృత్యములు తీర్చుకుని ఇంటికి వచ్చి ఉన్న వృద్ధ బ్రాహ్మణునితో మొగునికి చెప్పకుండా నదికి పోయి స్నానం చేయుచున్నది. ఈలోగా బంగారు శెట్టి పసిగట్టి ఒక దుడ్డు కర్రను తీసుకుని నదికి పోయి నీళ్లల్లో దిగి భార్యను కొట్టబోచుండగా ఆ ఇద్దరూ కొంత తడవు నీళ్లల్లో పెనుగులాడారు. అటుల పెనుగులాడుచుండగా ఇద్దరూ నీళ్లల్లో మునగవలసి వచ్చింది. అటుల మునుగుటచే ఇద్దరికీ మాఘమాస ఫలం దక్కినది. భార్యను కొట్టి ఇంటికి తీసుకువచ్చినాడు. కొన్ని సంవత్సరములు జరిగిన తర్వాత ఒకనాడు ఇద్దరికీ ఒక వ్యాధి సోకింది. మరికొన్ని రోజులకు ఇద్దరూ చనిపోవుటచే బంగారు శెట్టిని తీసుకుని పోవుటకు యమభటులు వచ్చి కాలపాశము వేసి తీసుకుని పోవుచున్నారు. తాయారమ్మను తీసుకుని పోవుటకు విష్ణుదూతలు వచ్చి ఆమెను రథంపై ఎక్కించుకుని తీసుకుని పోవుచున్నారు. అప్పుడు తాయారమ్మ యమభటులతో ఇట్లా పలికింది. ఓ యమభటులారా, ఏమిటి అన్యాయం? నన్ను వైకుంఠమునకు తీసుకుని పోవటం ఏమి? నా భర్తను యమలోకమునకు తీసుకుని పోవటం ఏమి? ఇద్దరము సమానమే కదా అని వారిని ఉద్దేశించి అడగగా, ఓయమ్మా, నీవు మాఘమాసములో ఒక దినమున స్నానం చేసితివి. అదియు ఆ వృద్ధ బ్రాహ్మణుని వలన విని స్నానం చేయగా నీకీ ఫలం దక్కినది. కానీ నీ భర్త అనేకులను హింసించి అన్యాయంగా ధనార్జన చేసి అనేకుల వద్ద అసత్యంలాడి నరకమన్నా భయము లేక భగవంతునిపై భక్తి లేక వ్యవహరించినందునే యమలోకమునకు తీసుకుని పోవచ్చున్నామని యమభటులు పలికారు. ఆమె మరల వారిని ఇట్లు ప్రశ్నించింది. నేను ఒకే ఒక దినమున స్నానం చేసినందున పుణ్యఫలము కలిగినప్పుడు నన్ను కొట్టుచూ నాతో నా భర్త కూడా నీట మునిగినాడు కదా, శిక్షించుటలో ఇంత వ్యత్యాసమేలా కలిగింది అని అనగా ఆ యమభటులకు సంశయం కలిగి ఏమీయూ తోచక చిత్రగుప్తుని వద్దకు వెళ్ళి జరిగిన సంగతి ఆమె వేసిన ప్రశ్నలు తెలియచేశారు. చిత్రగుప్తుడు కూడా వారి ఇద్దరి పాపపుణ్యముల పట్టిక చూడగా ఇద్దరికీ సమానమైన పుణ్యఫలము రాసి ఉన్నది. జరిగిన పొరపాటునకు చిత్రగుప్తుడు విచారించి బంగారు శెట్టిని కూడా వైకుంఠమునకు తీసుకుని పొమ్మని విష్ణుదూతలతో చెప్పెను. విష్ణులోకమునకు ముందుగా వెళ్ళియున్న తాయారమ్మ భర్తగతి ఏమయ్యను అని ఆతృతతో ఉండగా బంగారు శెట్టిని పుష్పక విమానం మీద తెచ్చి వైకుంఠంలో విడిచారు. భార్యాభర్తలిద్దరూ మిక్కిలి సంతోషించారు. రాజా, వింటివా, భార్య వల్ల భర్తకు కూడా ఎటుల మోక్షం కలిగెనో? భర్త దుర్మార్గుడై పిసినిగొట్టుగా వ్యవహరించినను భార్య యథాలాపంగా ఒక్కరోజు మాఘస్నానం చేసినందున ఇద్దరికీ వైకుంఠ ప్రాప్తి కలిగినది కదా. కనుక మాఘస్నానం నెల రోజులు చేసినచో మరింత మోక్షదాయకం అగును అనుటలో సందేహం లేదు. ఓం నమఃశివాయ. రేపటి రోజున 19వ అధ్యాయం తెలుసుకుందాం. 18వ అధ్యాయం సంపూర్ణం.